Praise lord. దేవుని నామానికి స్తుతి కలుగునుగాక. ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఉదయంకాల సమయమందున దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 10వ వచనం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. గుణవతి అయిన భార్య అంటే, గుణవతి అంటే ఎవరు? మంచి బుద్ధి కలిగి, వివేచన కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ, మరి ఓర్పుతో సహనముతో తన కుటుంబాన్ని ముందుకు నడిపిస్తూ దేవుని సన్నిధిలో నిత్యం మొరపెట్టుతున్న వారే గుణవతి అయిన భార్యతో సమానంగా దేవుడు పోలుస్తున్నాడు. అటువంటి వారు దొరుకుటనట అరుదు, అంటే చాలా తక్కువ. అంత మంచి మనస్తత్వము కలిగి దేవుని చేత ఆశీర్వదించబడిన వారు దొరుకుట చాలా తక్కువ అంటున్నాడు. అటువంటి వారట ముత్యము కంటే అమూల్యమైన వారు. ముత్యమే చాలా విలువైనదండి. దేవుడు ఎంత గొప్పవాడు చూడండి, ముత్యముతో పోలుస్తున్నాడు ఒక స్త్రీని. అసలు చాలా వాల్యుబుల్ స్త్రీలు. దేవుడు అంత అద్భుతంగా ఆయన చేతుల ద్వారా సృష్టించి ఆయన అద్భుతంగా నిలబెట్టినాడు. అయితే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అంటున్నాడు. చాలా తక్కువట. మంచి హృదయము, ఓర్పుతో సహనముతో తన కుటుంబాన్ని కట్టుకుంటూ, తన భర్తని నిత్యం ప్రేమిస్తూ, తన బిడ్డల కొరకు నిత్యము ప్రార్థిస్తూ, తను దేవుని సన్నిధిలో ముందుకు సాగుతున్న వారు దొరుకుట చాలా తక్కువైపోయినారు. వివాహం తర్వాత భార్యాభర్తల విషయంలో ఎన్నో గొడవలు వస్తూ ఉంటాయి, ఎన్నో పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి, ఎన్నో నిందలు, ఎంతగానో ఒకరి మీద ఒకరు అనుమానంతో కొంతమంది కుటుంబంలో భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొంటూ ఉంటారు. మరి దేవుని సన్నిధిలో ఉన్న స్త్రీగా ఎలా ఉండాలి? నీ దేవుడు వివాహం అన్ని విషయంలో ఘనమైందన్నాడు. నువ్వు ఒక వ్యక్తిని నువ్వు వివాహం చేసుకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు దేవుని చేత ఆశీర్వదించబడి ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, నీ హృదయము నెమ్మదిపరచబడి ఉండి ఓర్పుతో సహనముతో ఉంటే నువ్వు ఉంటున్న ఆ ఇల్లంతా ఆశీర్వదించబడుతుంది. నీ భర్త ఒకవేళ ఒక మాట కోపం మీద మాట్లాడినప్పటికీ నువ్వు తగ్గించుకొని దేవుని సన్నిధిలో కూర్చొని, ప్రభువా తన కోపాన్నంతా మీరు కొట్టివేయండి ప్రభువా, అయ్యా తనని క్షమించండి, నన్ను ఆ విషయంలో ఇంకా బలంగా ముందుకు వచ్చే కృప దయచేయండి నన్ను ప్రార్థించినప్పుడు ఖచ్చితంగా ఆయనలో ఒక మార్పు దేవుడు తీసుకొస్తాడు. అయితే అటువంటి అంత ఓర్పుతో అంత సహనంతో ప్రార్థించేవారు ఎవరున్నారండి? ఈ వాక్యం వింటున్న స్త్రీలలో ఎంతమంది ఓర్పుతో ఉన్నారు? ఎంతమంది సహనముతో ఉన్నారు? అసలు మీరు మీ ఇంట్లో ఒక మాట అంటే తగ్గించుకుంటున్నారా? మీ భర్త కోపముతో ఒక మాట అన్నప్పుడు ఇంకా మీరు తిరిగి 10 మాటలు అంటున్నారా? జాగ్రత్త. దేవుడు మంచి హృదయం కలిగి ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ముత్యము కంటే విలువైన దానిలాగా నిన్ను పోల్చబోతున్నాడు. నువ్వు ఆ విధంగా లేకపోతే దేవుని సన్నిధిలో నీ ప్రార్థన వెళ్ళదు. దేవునికి స్తోత్రం.
దేవుడు అద్భుతంగా ముందుకు నడిపించే దేవుడు. ఎందుకు మనము అన్ని విషయాలలో దేవుని వైపు చూడాలి? దేవుని వాక్యం అంటుంది సామెతల గ్రంథం 18వ అధ్యాయం 22వ వచనం, భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహం పొందినవాడు. మంచి భార్య దొరకాలి. చాలామంది ప్రార్థిస్తారండి. మరి నేను ఒకటే విషయం చెప్తున్నాను, చాలామంది స్త్రీలు కోపము, ఆగ్రహంతో భయంకరంగా కుటుంబాలు కూల్చుకుంటున్నారు. చిన్న మాటను బట్టి కూడా చాలా పెద్దగా చేస్తూ, చిన్న తప్పుని కూడా ఒక్క మాట కూడా పడకుండా చాలా పెద్దగా ఇష్యూస్ అవుతూ చాలామంది విడిపోయే స్థితికి వెళ్ళిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎంతగానో అద్భుతమైన సృష్టిగా భార్యాభర్తల్ని నిర్ణయించినాడు. అసలు ఆయన చేతులతో తయారు చేసినాడు. ఎందుకు ఒక స్త్రీగా నువ్వు తగ్గించుకోవడం లేదు? ఎందుకు నీవు నీకు నువ్వు ఉన్నదాన్ని బట్టి అతిశయిస్తున్నావు? దేవుణ్ణి బట్టి అతిశయించాలి. నేను గ్రేటు, నేను ఒక్క మాట అంటే పడను, నేను తగ్గించుకోను అంటున్నావు. దేవుని వాక్యం ఏమంటుందంటే, భార్య దొరికిన వానికి మేలు దొరుకునట. అంటే ఎటువంటి భార్య దొరికిన వారికి? గుణవతి అయిన భార్య, ముత్యము కంటే విలువైన భార్య దొరికిన వారికి మేలు దొరుకునట. అటువంటి భార్యలు ఉన్నారండి? అటువంటి స్త్రీలు ఉన్నారా? నిజంగా నిజంగా ఈ వాక్యం వింటున్న స్త్రీలలో నేనున్నాను, నేను అటువంటి దాన్ని, నేను చాలా తగ్గించుకుంటాను, చాలా ప్రార్థనలో ఉంటాను నేను నువ్వు గనక ఉంటే ఖచ్చితంగా నువ్వు రిప్లై పెట్టు, నువ్వు ఒక మెసేజ్ పెట్టు, ఎస్ సిస్టర్ అని. ఎందుకంటే నీవు ఇక్కడ తగ్గించుకుంటున్నావేమో, ఒకవేళ నీ తప్పు లేకుండా నీ అత్తగారింటి వారు ఎవరో నిన్ను అనవసరంగా అంటున్నారేమో, కానీ నువ్వు ఎప్పుడైతే తగ్గించుకొని వారి విషయంలో నెమ్మదిగా నీ కుటుంబాన్ని కట్టుకుంటూ, నీ భర్తని క్షమిస్తూ, నీ అత్తగారింటి వారిని క్షమిస్తూ నువ్వు ముందుకు వెళ్ళినప్పుడు నువ్వు ముత్యము కంటే విలువైన దానవట. దేవునికి స్తోత్రం. దేవుడు చూడండి, మనుషులు మనల్ని మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా అవసరం లేదు. మనం పడుతున్న వేదన రోదనంతా దేవుడు చూస్తూ ఉంటాడు. కొన్ని కొన్నిసార్లు కూడా మనం ఏ తప్పు చేయకపోయినా, ఎటువంటి హాని చేయకపోయినా ఎదుటివారికి అనవసరంగా అత్తగారింటికాంచి ఎన్నో మాటలు పడాల్సి వస్తుందండి. అయితే నువ్వు పడుతున్నావంటే నువ్వు బ్లెస్డ్ అనే అర్థము. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరులారా, దేవుడు ఒక మాట అంటున్నాడు, నువ్వు గుణవతిరాలుగా అంటే తగ్గించుకొని నీ మనసు నెమ్మదిపరచుకొని ఉంటే నువ్వు ముత్యము కంటే విలువైన దానవు అంటున్నాడు. స్త్రీలను పోల్చినాడండి దేవుడు, పురుషులను పోల్చలేదు. ముత్యము కంటే విలువైన వారని స్త్రీలను అంటున్నాడు. ఎందుకంటే చాలామంది దేవుని బిడ్డలు స్త్రీలు తగ్గించుకొని ప్రేమిస్తూ ఎంత ఇబ్బంది వచ్చినా ఎంత అవమానం వచ్చినా భరించుకుంటూ దేవుని సన్నిధిలో మొరపెడుతున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. అటువంటి బిడ్డలను దేవుడు నిండారులుగా ఆశీర్వదించునుగాక. ప్రియ సహోదరులారా, దేవుడు ఒక మాట అంటున్నాడు, నువ్వు దేవుని సన్నిధిలో గనక నిలబడి ఆయన సన్నిధిలో నీ ఇంట్లో ఏ కష్టం వచ్చినా, ఏ బాధ అయినా, నిన్ను ఎవరైనా తిట్టినా, ఏ బంధకంలో ఉన్నా, నువ్వు ఒక్కసారి దేవుని సన్నిధిలోకి వెళ్ళి మొరపెట్టినప్పుడు అవన్నీ కూడా నీ యొద్ద నుంచి ఆ పరిస్థితులన్నీ నెమ్మదిపరిచి నీకు సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని ఇస్తాడు. ఒకవేళ నువ్వు ఇప్పటి వరకు తగ్గించబడి తగ్గించబడి ఉన్నావా, ఒక దినం నిన్ను హెచ్చిస్తాడు. అందుకే దేవుడు అంటున్నాడు, ముత్యము కంటే విలువైన స్త్రీలు ఎంతోమంది ఉన్నారండి, చాలామంది ఉన్నారు. ఎంతో తగ్గించుకుంటూ దేవుని సన్నిధిలో ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు. అటువంటి వారితో దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మిమ్మల్ని అందరినీ దేవుడు ప్రేమిస్తున్నాడు. ఏం కాదు, కొంచెము తగ్గించుకుంటే నీ జీవితం అద్భుతంగా కట్టబడుతుంది. నువ్వు కొంచెం ఒక మాట పడుతున్నావేమో, నీకు రెండంతల ఆశీర్వాదము నింపి దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆశీర్వాదకరంగా ఉంచుతాడే తప్ప అవమానకరంగా ఉంచడు. దయచేసి కోపము, ఆగ్రహము అన్నీ తగ్గించుకుంటే దేవుని దృష్టికి మనము ముత్యము కంటే విలువైన వారిగా ఉండి బలమైన రెక్కల కింద మనల్ని భద్రపరుస్తూ దేవుడు నిండారులుగా మనందరినీ దీవించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు కృతజ్ఞతాస్తుతులను చెల్లిస్తున్నాం ప్రభువా. ఎంతమంది బిడ్డలు వాక్యం వింటున్నారో వారిని దీవించి ఆశీర్వదించండి, ముందుకు నడిపించండి. తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాటును మేము ఒప్పుకొని విడిచిపెడుతున్నాం తండ్రి. బిడ్డలందరినీ చేతులకు అప్పగిస్తూ నీకు మహిమ చెల్లిస్తూ యేసయ్య నామంలో ఈ ప్రార్థన అంతా కూడా అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.